క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. మనము క్రిస్మస్ దినాలలో మనం ఉంటున్నాం. ప్రపంచవ్యాప్తముగా క్రీస్తు పుట్టుకకు సంబంధించినటువంటి ఒక పండుగలాగా ఈ యొక్క కార్యక్రమాల్ని జనులందరూ కూడా చేస్తూ ఉన్నారు. అయితే క్రిస్మస్ చేయాలి, క్రిస్మస్ చేయాలని కొందరు, క్రిస్మస్ చేసుకుంటే తప్పేం లేదనేది కొందరు, అలానే క్రిస్మస్ ఇట్లాంటి ఆచారాలు చేయకూడదనేటువంటి వాదనలు కొంతమంది వినిపిస్తూ ఉంటారు. అది ఎవరి అభిప్రాయాన్ని బట్టి వారిది. చేసినందువల్ల కానీ చేయనందువల్ల కానీ ఎటువంటి పాపము అయితే ఉండదు. బేసిక్గా చెప్పేది ఏంటంటే లోకానుసారమైనటువంటి విధానాల్లో కాదు, కానీ ఆయన పుట్టుకను ప్రపంచానికి తెలియజేయడానికి, ఆయన పుట్టుక సర్వలోక మానవాళి యొక్క ఒక సంతోషకరమైనటువంటి సందర్భం. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లోకానికి శరీరధారిగా వచ్చి మన మధ్యలో ముప్పై మూడున్నర సంవత్సరాలు పండితుల అభిప్రాయం ప్రకారం జీవించి ఆయన శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడో దినమున పునరుత్థానుడై ఆయన మరణమును జయించి తిరిగి లేచినాడు. ఆరోహణమై ఆయన వెళ్ళిపోయాడు, పరలోకంలో ఉన్నాడు. ఏ క్షణమైనా ఆయన రావచ్చు. రాకడకు ఆయన సంఘముగా సిద్ధపడాలి అనేటువంటి విషయాన్ని ప్రధానంగా మనందరికీ తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. అయితే కొన్ని బేసిక్ విషయాలను మనము ఈ క్రిస్మస్ వాతావరణంలో మనము చూస్తే చాలా బాగుంటుంది. ధ్యానం చేస్తే, దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకుంటే ఒక అర్థవంతమైనటువంటి క్రిస్మస్ని మనం చేసుకోగలుగుతాం. క్రీస్తుని గురించినటువంటి విషయాలు, లోతైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటే అది మన ఆధ్యాత్మిక జీవితాలకు ఎంతో మేలు, దీవెనకరంగా ఉంటుంది. అందుకని ఈ కార్యక్రమానికి లేఖనములలో క్రీస్తు అనేటువంటి టైటిల్ను పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని మనము చూద్దాం. రోజువారీగా మనం కొద్దిసేపు దేవుని యొక్క వాక్యంని మనం తెరచి చూసేటువంటి వారంగా మనం ఉందాం.
యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుడు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. లేదా ఫుట్ నోట్లో రాయబడిన మాట పరిశోధించుడి, లేఖనములే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. కాబట్టి బైబిల్ గ్రంథం అరవై ఆరు గ్రంథాలు, అరవై ఆరు పుస్తకాలు అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువుని చూపిస్తూ ఉంది. అరవై ఆరు గ్రంథాల యొక్క సారాంశం అంతా కూడా క్రీస్తు, యేసు ప్రభు వారే, యేసుక్రీస్తు వారే. కాబట్టి అరవై ఆరు గ్రంథాల్లో ఉన్నటువంటి క్రీస్తుని మనం చూడాలి, క్రీస్తుని మనం ధ్యానం చేయాలి. లేఖనముల యందు మనకు నిత్య జీవము కలదని లేఖనాలను మనం పరిశోధించేటువంటి వారముగా ఉండాలని ప్రభువే చెప్తున్నాడు. లేఖనాలన్నీ కూడా ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ఈరోజు చాలామంది వారికి వారికి అర్థమయ్యే విధంగా లేకపోతే వారికి ఇష్టం వచ్చినట్లుగా బైబిల్ని బోధిస్తూ ఉన్నారు. కొంత కలిపి కొంత తీసివేసి రకరకాలుగా బైబిల్ని ఇంటర్ప్రిటేషన్ చేస్తూ ఉన్నారు. అయితే క్రీస్తుని చూపించలేకపోతే, క్రీస్తుని మనం కనుక తెలుసుకోలేకపోతే, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినటువంటి కూడా వాటన్నిటి విషయంలో కూడా వ్యర్థమే అనేటువంటి విషయాన్ని ఈ రాత్రి ఈ సమయంలో మనం తెలియజేస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తుని గురించినటువంటి మాట ఇక్కడ రాస్తూ లేఖనముల యందు మనకు ఏం కలుగుతుందంటే నిత్య జీవం కలుగుతుంది. వాటిని మనం పరిశోధన చేయాలి. లేఖనములలో లేఖనములన్నీ కూడా క్రీస్తుని గురించే సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. కాబట్టి మనము క్రీస్తుని చూసేటువంటి వారముగా ఎక్కడ చూడాలంటే లేఖనాల్లో మనకి కనబడుతూ ఉంటాడు. కాబట్టి మనకి ఆయన యొక్క ప్రవచనాలు కనుక మనం కనుక చూసినట్టయితే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే ఒక మాట ఉంటుంది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనంటూ పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కాబట్టి ఆది యందు వాక్యము, వాక్యము దేవుని యొద్ద ఉంటుంది, వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి రావడమే క్రిస్మస్. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఆ వాక్యము మన హృదయంలో ఉండాలి. వాక్యము మన హృదయంలో ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉన్నట్లే. కాబట్టి వాక్యముతో మన హృదయాలు నింపబడాలి, సత్యముతో మన యొక్క హృదయాలు నింపబడాలి. అందుకనే మనము ఈ యొక్క లేఖనాలను మనం ధ్యానించేటువంటి వారంగా మనం ఉండాలి. కాబట్టి వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి రావడమే అదే ఆ క్రిస్మస్ సందర్భం. కాబట్టి యేసుక్రీస్తుని ప్రభువుని గురించినటువంటి ప్రవచనాలు కనుక మనం కనుక చూసినట్లయితే ఆది కాండము మూడో అధ్యాయము పదిహేనో వచనంలో ఆదాము హవ్వలు ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు అవిధేయులైపోయినారో యేసు ప్రభు చెప్పాడు, దేవుడు చెప్పాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుని చేద్దాం మాట్లాడుకున్నారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు వారి ఆలోచన మన స్వరూపము మన పోలిక చొప్పున నరులను చేయుదము. నిర్ణయం ఎంత చక్కని నిర్ణయం. మన స్వరూపం, మన ఆలోచన, మన యొక్క పోలిక ఏంటి? ఆయన యొక్క పోలిక స్వరూపం అంటే దేవుని యొక్క గుణలక్షణాలే. ప్రేమ, సంతోషం, సమాధానం, ఇలాంటివన్నీ కూడా దేవుని యొక్క లక్షణాలు, గుణలక్షణాలు. కాబట్టి ఆ గుణలక్షణాలతోటి ఏం చేయాలంటే నరులను చేయడం అన్నారు. కాబట్టి వారు ఎప్పుడైతే పాపము చేశారో, వారు ఎప్పుడైతే దేవుని మాటకు అవిధేయులయ్యారో, కాబట్టి నరులను చేసిన తర్వాత ఆదాము హవ్వలను ఏదైనా తోటలో పెట్టి ఈ తోటను సేద్యం చేయమన్నాడు. మీరు వారిని ఆశీర్వదించాడు దేవుడు. మీరు ఫలించి అభివృద్ధి పొందాలా, మీరు విస్తరించాలి. దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క ఆశీర్వాదం అది. అయితే దేవుడు మనిషి మనిషిని స్వేచ్ఛ జీవిగా చేశాడు. ఎటువంటి స్వేచ్ఛ అంటే నువ్వు దేవుడు కాదు అన్నా కానీ ఏమి ఇబ్బంది లేదు, అటువంటి స్వేచ్ఛను దేవుడు ఇచ్చేశాడు. ఏదో కీ ఇస్తే ఆడి ఆగిపోయే ఆట బొమ్మలాగా చేయలేదు. దేవుడు మానవునికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ విషయంలో ఏమీ దేవుని వైపు నుండి అసలు ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే మనిషి సంతోషంగా జీవించాలి అనేటువంటిది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క చిత్తం అది. అయితే ఈ యొక్క మానవుడు తనకు ఎదురైనటువంటి సంతోషాన్ని బట్టి కావచ్చు, లేకపోతే ఆనందాన్ని బట్టి కావచ్చు, అది ఎవరి మూలంగా కలిగింది అనేటువంటి విషయాల్లో మనం ఫెయిల్ అయిపోతూనే ఉంటున్నాం ఎల్లప్పుడూ కూడా. అందుకనే మానవునికి ఇచ్చినటువంటి స్వేచ్ఛను మానవుడు దుర్వినియోగం చేసుకున్నాడు. ఆదాము హవ్వలు ఏదైనా తోటలో పెట్టి వారికి ఒకే ఆజ్ఞ ఇచ్చాడు, ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినద్దు, నీవు వీటిని తినిదినమున నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పినప్పుడు ఆదాము హవ్వ సర్పము యొక్క కుయుక్తి చేత, అపవాది యొక్క కుయుక్తి చేత, సాతాను యొక్క కుయుక్తి చేత మోసపరచబడి దేవుని మాటలకు అవిధేయులైపోయి ఆ యొక్క మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష వృక్ష ఫలాన్ని తిని దేవుని యొక్క సన్నిధానంలో నుండి వెలగొట్టబడ్డారు, త్రోసివేయబడ్డారు. పాపము వారి యొక్క జీవితాల్లోనికి వచ్చేసింది, పాప స్వభావము వచ్చేసింది. కాబట్టి ఆ పాపాన్ని పోగొట్టడం కోసం ఆ పాపంలో నుండి ఆ పాపంలో నుండి మనిషిని నిత్య మరణంలో నుండి ఇక్కడ మాట్లాడుతూ చూడండి, ఆదికాండం రెండవ అధ్యాయము పదిహేడవ వచనం, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని చెప్పినప్పుడు వారు తిన్న తర్వాత చావలేదు, మోసపరచబడ్డారు సాతాను చేత. ఇది నిజమా? మీరు ఈ పండు తిను దినమున చచ్చెదరని చెప్పాడా? కాదు, మీరు చావనే చావరు. అపవాది మోసం మోసం చేసాడు అపవాది. మీ కన్నులకు చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే చూడండి, అపవాది మాట్లాడుతున్నాడు ఆరో వచనంలో, ఐదో వచనం, ఎలా అనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవత వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదిని చూడి చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్నిటిని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చిన అతను కూడా తినెను. కాబట్టి దేవుని యొక్క మాటకు అవిధేయులైపోయి ఆ పండును తినడం కోసం శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ప్రవేశించింది మానవుల్లోకి. చూడ్డానికి రమ్యంగా ఉంది, వివేకం కలిగి ఉంటాం, ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుందనేటువంటి ఆలోచనలోనికి ఈరోజు నేటి లోకంలో కూడా మనకు కన్నులకు ఇంపైనదే, కన్నులకు కావాల్సిందే, శరీర కోరికలు నెరవేర్చుకోవడం కొరకు మనం ఎన్నో చేస్తూ ఉంటాం దేవునికి ఆయాసకరమైనటువంటి పనులు. ఆ విధంగానే ఆదాము హవ్వలు కూడా ఆనాడు చేసినటువంటి పని మనకు కనబడుతుంది. అయితే వారు మరి చావలేదు కదా, పండు తిన్నారు కానీ చావలేదు కదా. ఇక్కడ నిశ్చయముగా చచ్చెదవు అంటే ఈరోజు ఇది ఆధ్యాత్మిక మరణము అంటాం దీన్ని. దేవునితో, దేవుని యొక్క సహవాసంలో ఉండటము అది జీవమునకు సాదృశ్యము, నిత్య జీవానికి సాదృశ్యం. అయితే దేవునితో ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు అవిధేయుడై పాపం చేశాడు మానవుడు, దేవుని యొక్క సన్నిధిలో నుండి త్రోసివేయబడ్డారు. కాబట్టి నిశ్చయముగా చచ్చెదవు అనేటువంటి మాటకు దేవుని సన్నిధిలో నుండి దూరం అయిపోయాం మనం అందరము కూడా. ఈరోజు ఆదాము హవ్వలే కాదు కానీ దేవుని యొక్క వాక్యమునకు అవిధేయులైపోయి ఎంతకాలం మనం దూరం అయిపోతున్నాం, మనం కూడా ఆధ్యాత్మిక మరణంలో ఉన్నట్లే.
ఆ యొక్క సహవాసంలో, దేవుని యొక్క సహవాసంలో దేవునికి దూరం అయిపోయాం. అయితే ఈ యొక్క సహవాసాన్ని యొక్క దూరాన్ని తగ్గించడం కోసం, దేవునితో తిరిగి సమాధానాన్ని ఇవ్వడం కొరకు దేవుడే గొప్ప కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. దేవుడే గొప్ప కార్యాన్ని చేశాడు. చూడండి, అందుకని ఆదికాండం మూడో అధ్యాయంలోనే పదిహేను వచనంలో మాట్లాడుతున్నాడు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెదను. ఆయన నిన్ను తల మీద కొట్టును, నీవు అతనిని మడి మీద కొట్టుదువని చెప్పెను. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకను గురించి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ యొక్క ప్రత్యక్షత మానవ మానవునిగా ఈ యొక్క లోకంలోనికి వచ్చేటువంటి ఆ యొక్క సందర్భం, క్రిస్మస్కి సంబంధించినటువంటి ప్రవచనం అది. స్త్రీ సంతానముగా ఆయన ఈ యొక్క లోకంలోనికి వస్తాడు అనేటువంటి విషయం. కాబట్టి పురుషుడు ఎప్పుడైతే పాపం చేశాడో, ఆదాము పాపం చేశాడో, అతని యొక్క వంశంలో నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా, అతని యొక్క సంతానంలో వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపములుగానే ఉన్నారు. అందుకనే దేవుడు ప్రత్యేకంగా మానవాళిని రక్షించడం కోసం ప్రేమించాడు. ఆయన మనందరినీ కూడా ఎంత ప్రేమించాడో, ఎంత ప్రేమించాడు. ఆ ప్రేమను తెలియజేయడం కోసం తన ఒకగానొక కుమారుని పంపించాడు ఈ యొక్క లోకానికి. లూకా యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, అనగా యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారందరూ కూడా నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను అనుగ్రహించేశాడు మన కోసం. ఈ యొక్క ప్రవచన నెరవేర్పు జరిగింది. క్రొత్త నిబంధన మనం లూకా, మా మత్తయి, లూకా, మార్కు, యోహాను రాశారు. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడి యొక్క లోకంలోనికి దిగి వచ్చాడు ఆయన. కాబట్టి మనం మానవులు చేసేటువంటి పాపము కొరకు, ఆ పాపమును ప్రాయశ్చిత్తము చేయడం కొరకు క్రీస్తు శరీరధారి యొక్క లోకానికి వచ్చాడు. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేను వచనం తెలియజేస్తుంది, స్త్రీ సంతానముగా కన్యక గర్భవతి అయి కుమారుని కనున ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు, యేసు అని పేరు పెట్టుదురు. రక్షకుడు యేసు, ఇమ్మానుయేలు మనకు తోడైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన యొక్క రాకడను మనం జ్ఞాపకం చేసుకో చేసుకోవడంలో తప్పేం లేదు. కానీ ఆయన రాకడకు గల కారణం ఏంటి అంటే నీ పాపము నా పాపమే. ఈ లోకంలో మనం ఎవరైనా పుట్టారంటే ఏదో ఒకటి సాధిస్తారు, ఏదో ఒకటి చనిపోవడానికి అంత ఇష్టపడరు. కానీ నీ కోసం నా కోసం చనిపోవడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన యొక్క లోకంలో శరీరధారిగా అమ్మ కడుపులో చిన్న బాలుడిగా ఆయన తొమ్మిది మాసాలు చీకటిలో ఉన్నాడు, నీకు నాకు వెలుగు ఇవ్వడం కొరకు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని సెలవిచ్చినటువంటి దేవుడు అమ్మ కడుపులో చిన్న నలుసుగా చీకటిలో తొమ్మిది మాసాలు ఆయన ఉన్నాడు మన కొరకే. కాబట్టి ప్రియమైన దైవజనమా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది క్రిస్మస్ సంతోషము. గుడ్ ఫ్రైడే రోజు, గుడ్ ఫ్రైడే కొరకే ఆయన ఆ విధంగా గుడ్ ఫ్రైడే రోజు చనిపోయినప్పుడు, శుభ శుక్రవారం అంటాం కదా మనం, ఆ చనిపోయినటువంటి సందర్భమే క్రిస్మస్. ఈరోజు నేటి క్రిస్మస్ ఆనందానికి కారణము. కాబట్టి క్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూ, లేఖనాలను పరిశీలిస్తూ, క్రీస్తు యొక్క చెప్పినటువంటి మాటలు, ఆజ్ఞలు మనము నెరవేర్చుకుంటూ, మన బ్రతుకులు మార్చుకొని మన హృదయాల్లోనికి క్రీస్తుని ఆహ్వానించడమే నిజమైనటువంటి క్రిస్మస్ అని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడారు తండ్రి. లేఖనముల్లో మిమ్మల్ని చూచు కన్నులను ప్రభువా మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నేడు మేము క్రిస్మస్ చేసుకుంటున్నామంటే తండ్రి, సిలువలో బలియాగముగా మీరు అర్పించబడుట కొరకే తండ్రితో కోల్పోయినటువంటి తిరిగి ఆ సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడం కోసం ఈ యొక్క లోకానికి వచ్చారు ప్రభువా. మా పాపములే నిన్ను భూమి మీదకి తీసుకుని వచ్చాయి. ఈ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించినట్లుగా క్రీస్తు ప్రభుని మా హృదయంలోనికి ఆహ్వానించేటువంటి బిడ్డలుగా మేము అందరం ఉంటూ సహాయం చేయమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి. Amen, amen. God bless you all.